ప్రభాస్ నటించిన కల్కి రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏడీ సినిమా సీక్వెల్ గురించి అభిమానుల్లో ఎంతో ఆసక్తి ఉంది. ఈ సినిమా షూటింగ్, విడుదల తేదీ గురించి దర్శకుడు నాగ్ అశ్విన్ తాజాగా కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రభాస్ కల్కి రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏడీ సీక్వెల్ పై ఎంతో ఆసక్తి నెలకొంది. గతేడాది వచ్చిన ఫస్ట్ పార్ట్ బాక్సాఫీస్ దగ్గర రూ. వెయ్యి కోట్లకు పైగా వసూలు చేయడంతో ఈ రెండో పార్ట్ ఎప్పుడా అని అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. దీనిపై డైరెక్టర్ నాగ్ అశ్విన్ కీలకమైన అప్డేట్ ఇచ్చాడు. తాజాగా యువర్స్ హోలిస్టికల్లీ బై ప్రియాంకా రెడ్డి పాడ్కాస్ట్లో అతడు మాట్లాడాడు. ఈ పాడ్కాస్ట్లో నాగ్ అశ్విన్ను ప్రియాంకా రెడ్డి ఓ ఇంట్రెస్టింగ్ ప్రశ్న అడిగారు. దీనికి సమాధానం చెప్పి తీరాల్సిందే అని అన్నారు. కల్కి రెండు ఎప్పుడు అని ఆమె అడగ్గానే మైక్ పని చేయడం లేదు అని నాగ్ అశ్విన్ జోక్ చేశాడు. బాగానే పని చేస్తోంది చెప్పండి అని ఆమె అనగానే యాక్టర్స్ అందరూ చాలా బిజీగా ఉన్నారు. ఇక ముందుగా మేము విజువలైజ్ చేసుకున్న యాక్షన్ సీక్వెన్సెస్ చాలా గ్రాండ్గా ఉన్నాయి. వీటికి చాలా టైం పడుతుంది. అందువల్ల కల్కి రెండుపై నా దగ్గర ఖచ్చితమైన సమాధానం లేదు. షూటింగ్ ఈ ఏడాది చివర్లో మొదలుపెడదామని అనుకుంటున్నాం. షూటింగ్ కంటే పోస్ట్ ప్రొడక్షన్కు ఎక్కువ సమయం తీసుకుంటుంది. కనీసం రెండు, మూడేళ్లు పట్టొచ్చేమో అని నాగ్ అశ్విన్ అన్నాడు. ఇక ఇదే పాడ్కాస్ట్లో నాగ్ అశ్విన్ ప్రభాస్ గురించి కూడా మాట్లాడాడు. సెట్లో, సెట్ బయట ప్రభాస్ ఆరా ఎలా ఉంటుంది అని ప్రియాంకా రెడ్డి అడిగారు. దీనికి నాగ్ అశ్విన్ స్పందిస్తూ, ప్రభాస్కు రెండు సైడ్స్ ఉంటాయి. ఒకటి చాలా ఫ్రెండ్లీ, చాలా లైట్ హార్టెడ్గా ఉంటారు. పెద్ద హడావిడి, తనకు ఓ ఆరాలాగా చూపించరు. కానీ ఒక్కసారి స్క్రీన్ పైకి వచ్చారంటే ఆయన ఓ అద్భుతం. మరో యాంగిల్ చూస్తే అతనికి సినిమాలంటే చాలా ఇష్టం. చాలా ఎంజాయ్ చేస్తారు. ముఖ్యంగా భారీ కమర్షియల్ సినిమాలను బాగా ఇష్టపడతాడు. అయితే తనకంటే ఎప్పుడూ సినిమాకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాడు అని అన్నాడు. ఇక ప్రభాస్ మంచి ఫుడీ అని, అతని దగ్గర ఎన్నో బిర్యానీ ఆప్షన్స్ ఉన్నాయని చెప్పాడు. ఎంత ఫుడీ అయినా కూడా తన బాడీ విషయానికి వచ్చేసరికి మాత్రం చాలా కఠినంగా ఉంటారని కూడా నాగ్ అశ్విన్ చెప్పాడు. నాగ్ అశ్విన్ వ్యాఖ్యల ప్రకారం, కల్కి రెండు విడుదలకు ఇంకా సమయం పడుతుంది. ప్రభాస్తో ఆయన సన్నిహిత అనుబంధం, సినిమా పట్ల అంకితభావం కూడా బయటపడ్డాయి.